రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడితో పాటు ఉద్యోగస్తులందరికీ నమస్కరిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా తెలంగాణకు పట్టిన దరిద్రమో లేదా మా కర్మలో ఎవరికి చెప్పుకోలేక మదన పడుతున్న విద్యుత్ ఉద్యోగస్తులు. ఎందుకనగా వాస్తవంగా రైతులకి నిరంతరము క్వాలిటీ క్వాంటిటీ సప్లై అరేంజ్ చేయడానికి రాత్రనగా పగలనగా వాననగా ఎండనగా మేము కష్టపడుతూ పనిచేస్తూ నిరంతర విద్యుత్ అందించే క్రమంలో పనిచేస్తున్నాం. వాస్తవంగా గత ప్రభుత్వంలో మేమే ఉన్నాము, ఇప్పటికీ మేమే ఉన్నాము. అప్పుడు మంచిగా పనిచేసాము, ఇప్పుడు చేయలేదా అంటే అది మూర్ఖులు మాట్లాడే కారు కూతులు, అంటే అబద్ధపు మాటలు. మేము రైతుల దగ్గర నుంచి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి నిరంతరంగా సప్లై ఇవ్వడానికి అహర్నిశలు పనిచేస్తున్నాము. దాంట్లో సందేహము వలదు. ఏ గల్లీకి పోయి అడిగినా, తండకి పోయి అడిగినా, హరిజన వాడకి పోయి అడిగినా, ఎక్కడ అడిగినా కూడా గంట పదంగా ప్రతి ఒక్కడు గుండె మీద చేపెట్టుకుని చెప్పమంటే నిబ్బరంగా చెప్పగలుగుతున్నారు. హరీష్ రావు భద్రాచలం పోయినప్పుడు రైతులకు ఒకటే మాట అన్నారు, మేము ముఖం చాటేయగానే కరెంట్ పోయిందంటే అక్కడ ఉన్నటువంటి రామిరెడ్డి గారు అమ్మటలేసి, అయ్యా హరీష్ రావు, గత పాలన అంటే మీ పాలన కంటే ఇప్పుడే కరెంట్ బాగుంది, ఎప్పుడు పోయినా ఐదు నిమిషాలు వస్తుంది, దయచేసి వేరే మాటలు మాట్లాడండి, కానీ కరెంటు గురించి మాట్లాడొద్దని భద్రాచలం శ్రీ రామచంద్రుని సాక్షిగా ఒక రైతు హరీష్ రావుకి చెప్పినప్పుడు అప్పటికైనా మార్పు రావాలి. సరే పోనీ, గత అంటే గత పది సంవత్సరాల్లో రైతులు పడుతున్న బాధను ఆవేదనను చూసి తట్టుకోలేక చూడలేక బాధపడుతూ బాధపడుతూ నేను సంబంధిత అధికారులకు చెప్పిన వాళ్ళ బాధని వాళ్ళ ఘోషని ఎవడు పట్టించుకోలే. తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి న్యాయం జరగాలని అప్పుడు ఉన్న ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి ఒక ట్విట్టర్ పెట్టారు. ట్విట్టర్ పెట్టగానే సమస్య పరిష్కారం అయింది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు ఇక వాళ్ళకి విమర్శించను, కానీ నన్ను చిత్రహింసలకు గురి చేశారు, ఛార్జ్ షీట్ ఇచ్చారు, సోకాస్ నోటీస్ ఇచ్చారు. ఒక ఆయన లంగాదాస్ భగవాన్ దాస్ అని రఘుమారెడ్డి అయితే నా జీవితాన్ని నాశనం చేసి పడేసిండు. అంటే రఘుమారెడ్డి ఏం చేసిండు? అయ్యా పవర్ కోటేశ్వరరావు, రైతులు పోతే నీకేంది, విద్యుత్ వినియోగదారులు నష్టపోతే నీకేంది, నువ్వు వాళ్ళ తరపున మాట్లాడతావా అని ఛార్జ్ షీట్ ఇచ్చిన దాఖలాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను అనుభవించాను. యాక్చువల్ గా ఆర్టిజన్ సహోదరులు వాళ్ళలో చాలా మంది చనిపోయారు, వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళ జీవితాలు బజార్న పడ్డాయి. ఎందుకు పడ్డాయి? రెండు వేల పదిహేడులో వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేసే క్రమంలో స్టాండింగ్ రూల్స్ అని అందరికి ఒక రూలు, ఆర్టిజన్స్ క్షేత్ర స్థాయిలో విద్యుత్తుని సరఫరా చేయడానికి క్షేత్రస్థాయిలో ఒక ఇంటికి, ఒక బిల్డింగ్ కి, ఒక గృహానికి పునాది ఎంత అవసరమో ఒక వ్యవస్థలో పనిచేయడానికి క్షేత్రస్థాయిలో పనిచేసే ఆర్టిజన్ సహోదరుల జీవితాన్ని వాళ్ళ ఉసురు తగిలే కదండి మీ కూతురు ఇప్పుడు జైలు పాలైంది.
అమాయకులైన ఆర్టిజన్ సోదరులు వాళ్ళ పొట్ట చేత పట్టుకొని వాళ్ళ మొత్తం జీవితం సంగనాగిపోయినా కూడా ముందు చూపుతో ఆశతో ఇవాళ కాకైనా రేపైనా ఈ రోజు ఉన్నటువంటి బికారి కాకపోడు ఎప్పటికైనా నవాబు అని ఒక పాటలో ఏ విధంగా కవి జోడించారో అటువంటి ఒకే ఒక వాదాన్ని నమ్ముకొని ఇప్పటికీ వ్యవస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ సహోదరుల జీవితాన్ని నాశనం చేశారు కదా. అప్పుడున్న ముగ్గురు తోడు దొంగలు ఈ సృష్టికి మూల ముగ్గురు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ముగ్గురు ఈ సృష్టికి మూలం అంటారు. విద్యుత్ వ్యవస్థ ధ్వంసం అవడానికి ముగ్గురే కారణం, ప్రభాకర్ రావు, గోపాలరావు, రఘుమార్ రెడ్డి. ఎందుకంటున్నా మా రఘుమార్ రెడ్డి అయితే ఏ దిల్ కా చోర్ అని చెప్పలేము, కబీబీ కా చోర్ రఘుమారెడ్డి. నేనన్నా సార్ రఘుమారెడ్డి గారు మరి ఏంది మీరు కొత్త రూల్ అన్నారు, పాలసీ మ్యాటర్ తయారు చేశారు, ఒక్కొక్క డివిజన్ లో ఒక్కొక్క రేట్ ఇచ్చారు, ఏంటి సార్ దీని సంగతి అని అంటే, ఆహా కోటేశ్వరరావు నలభై ఏడు మంది తప్పు చేశారు, వాళ్ళ దగ్గర మేము రికవరీ చేస్తాం, వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం అన్నారు. నిజమని గుడ్డిగా నమ్మినా. ఎందుకు నమ్మినా? అరే బీఆర్ఎస్ హయాంలో ఉన్న ఇది న్యాయం, చట్టం ముందు అందరూ సమానమని అనుకున్నా. కానీ రఘుమారెడ్డి నలభై ఏడు మందిని పిలిపించి ఒక్కొక్కరి దగ్గర ఇరవై లక్షలు వసూలు చేసి కేటీఆర్ కి ఇచ్చిన మాట అవాస్తవమా లేదా కేసీఆర్ కి ఇచ్చిన మాట అవాస్తవమా? ఆధారాలు ఉన్నాయా? పక్కా ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికీ సిబిఐ, కాగ్ లేదా ఏసీబీ, దాంతో పాటు ఇంకా ఈడీ కూడా ముందుకు వస్తే కూడా నలభై ఏడు మంది మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు రఘుమార్ రెడ్డి? అంటే రఘుమారెడ్డి లాంటి వాళ్ళని నియమించుకొని వాళ్ళ ద్వారా దోచుకున్న పైసలతో టిఆర్ఎస్ ఇన్ని రోజులు పనిచేసిందని గంటా పదంగా చెప్పగలం. కానీ ఇప్పుడు మేము బాధపడేది దేనికి? మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎక్కడ పోయినా సరే కేసీఆర్ గారు కరెంటు కరెంటు అరే కరెంటు గురించి మాట్లాడమని ఎవడన్నారా నాయన? కరెంటు గురించి మాట్లాడితే నేను వస్తాను, ఎక్కడ పోదాం, ఏ ఊళ్ళో పోదాం, లేదా అదే భద్రాచలం మళ్ళీ పోదాం అడుగుదాం. ఇంత ముందులాగా లేదు, కరెంట్ పోతే ఇప్పుడు ఐదు నిమిషాలు వస్తుంది. కానీ ఆ ఐదు నిమిషాలు కూడా పోకుండా మేము అరికట్టాలని ఇప్పుడు ఉన్నటువంటి సీఎండీలు ఒక్కొక్కరు సింహము వలె లేదా పులి వలె వాళ్ళు నిజంగా వాళ్ళు చేస్తున్న అసలు వాళ్ళు నిద్రపోతున్నారు లేదో నాకు తెలియదండి. నేను చెప్తున్నా కదా, ఎప్పుడు రివ్యూ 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 సప్లై పోతుందా, ఎందుకు పోతుంది? ఏ ఒక్క వినియోగదారుడు కూడా అసౌకర్యం పాలు కాకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉందని ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు పనిచేస్తుంటే నిజంగా వాళ్ళకి సలాం కొడుతున్నారు. నిజంగా అల్లా దువా, ఈశ్వరుని దువా అందరి మీద ఉండాలి, మన మీద కూడా ఉండాలి కోరుకునే వ్యక్తిని కాబట్టి ఇప్పుడు వ్యవస్థ గాడిలో వస్తుంది. యథార్థాన్ని గ్రహించకపోవటం కారు కూతురు అంటే అబ్బదబ్బు మాటలు మాట్లాడే వారికి చెల్లింది. దయచేసి ఇప్పటికైనా కారు కూతలు మానండి. మొన్న కూడా మింట్ కాంపౌండ్ లో మా విద్యుత్తు అధికారులు, ఉద్యోగస్తులు అందరి జమకూడి మింటి పెట్టుకున్నారు. వాళ్ళ మనోవేదనని ఎవరి చెప్పుకోలేక బాధపడుతున్నారే. ఇటువంటి బాధపడటానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు మీరు మీలో మార్పు రావాలి, మార్పుని అర్థం చేసుకోవాలి, మార్పుకు అనుగుణంగా అడుగులేయాలి సార్. దయచేసి విద్యుత్ అధికారులకు కించపరిచినా నష్టపరిచినా ఏం చేసినా దాని మూల్యం మీకే ఉంటది. ఆర్టిజన్ సోదరుల ఉసురు తగలే కదా అయ్యా. ఇప్పుడు మీరు అంటే మేము మిమ్మల్ని నడుము ఇరిగినందుకు వాళ్ళ ఉసురు అనట్లేదు, మీ బిడ్డ జైలు అక్క కవితక్క జైలుకు పోయినందుకు ఆర్టిజన్ సోదరులకి వాళ్ళ ఉసురు అని చెప్పట్లేదు. కానీ మార్పు అనేది మీలో రావాలి. దయచేసి పార్టీకి విమర్శించు, బీజేపీకి విమర్శించు, కాంగ్రెస్ విమర్శించు, సవా లక్ష కారణాలు ఉన్నాయి. కానీ విద్యుత్ అంటే ఉద్యోగస్తులు అంతా చౌడకనపడారా? ఉద్యోగ యూనియన్ లీడర్లు గాజులు తొడుక్కున్నారా? వాళ్ళకి చీరైపోయాలా? అంటే దయచేసి ఎవరు మాట్లాడలేదని రెచ్చిపోకండి. విద్యుత్తు ఉద్యోగస్తుల్ని కించపరిచినా నష్టపరిచినా వాళ్ళ మనోభావాలని దెబ్బతినే విధంగా చేసినా కూడా ఇది లోకం సహించదు, ఎవరు సహించరు, మేము కూడా సహించము. విద్యుత్తు వినియోగదారుడు ఎవరైతే నిరంతరం సప్లై పొందుతున్నారో వాళ్ళు కూడా సహించరు. మీ హరీష్ రావుని భద్రాచలం వేదికగా రామిరెడ్డి ఏ విధంగా నిలదీశారో అదే విధంగా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు ఇటువంటి కారు కూతురు అంటే అబ్బతప్పు మాటలు మాట్లాడే వాళ్ళకి నిలదీయాల్సిన సమయం మీ భుజస్కంధాల మీద ఉందని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడుకు మరియు విద్యుత్ ఉద్యోగస్తులకు తెలియజేస్తూ, శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి అందరినీ చైతన్యం కలిగించాల్సిన బాధ్యత మీ అందరి భుజస్కంధాల మీద ఉందని తెలియజేస్తున్నారు. మీ పవర్ కోటేశ్వరరావు. ఇంకా భవిష్యత్తులో విద్యుత్ మీద ఎవరు కూడా చలోక్తులు ఒలొక్తులు పనికిరాని మాటలు మాట్లాడితే అది పద్ధతి కాదని తెలియజేస్తూ ఇక్కడి నుంచి మాట్లాడిందే ఎక్కువ నాయన. దయచేసి మా జోలికి వచ్చి తేనె తెట్ట మీద రాయి వేసినట్టు మమ్మల్ని కదిలిస్తే ఇక మీకే మీ కర్మ. ఇప్పుడైతే సర్ప్లస్ కరెంట్ ఉంది, ఎక్కడ కరెంట్ కరెంట్ కి అంతరాయం లేకుండా ఉంది. మేము ఎక్కడ సప్లై పోయినా కూడా అమ్మట ఆ సప్లైని పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నాం చేస్తున్నాము. కానీ మీరు చేసే కారు కూతల వల్ల మా మనోభావాలు దెబ్బతిని మేము సరిగా పని చేయలేకపోతున్నాము. అంటే మేము పని చేయకుండా కూడా అటు ఇటు పోయి మళ్ళీ కరెంట్ రాలేదని మీరే మాట్లాడతారు. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కరు యథార్థాన్ని గ్రహించాల్సిన సమయం ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వేజన సుఖిన భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.